ఈరోజు బాలకొండ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు తాలగ తాళపల్లి గ్రామానికి విచ్చేసిన మన గౌరవానీయులు మన అపద్ధ బాంధవులు మన గిరిజన బాంధవుడు గౌరవ మంత్రివర్యులు ప్రశాంత్ గారికి మీ అందరి తరఫున స్వాగతం సుస్వాగతం ఈరోజు తాళ్ళపల్లి గ్రామ పంచాయతీని దేవక్కపేట గ్రామ పంచాయతీ నుండి వేరు చేసి ఈరోజు మన గ్రామ పంచాయతీ మనం పరిపాలించుకునే విధంగా చేసినటువంటి మన నాయకుడు చెప్తా ప్రశాంత్ అన్న ఈ సార్ కషేనుకతో ఈ తాళ్ళపల్లి దేవక్కపేట దోయ్ దూరం పరంగాక జనాభా పరంగాక ఆపణ ఎలిజిబుల్ వెత్తేకొని प्रशांत प्रत्येक आज ग्राम की को तो आज आपना आत्रा, आपना परिपालना, आपना वार्ड मेंबर आपना पूरो आपना देख रे ये कज काम से। तो जो ना काँग काँग काम कई अपने दे आप है, आपन, सार भी तो आपने ना ग्राम पंचायत एरपाट आस्ती આપણ આપણને ખાવા છીચાર ખાવા છે ઉચુર છે પણ આપણને થોડું કઈ તો લાસ્ટ ઇલેક્શન એવડી હોય છે આજ આપણ પટ્ટા કરાય પટ્ટા આપણ શાળે ને બી ગવર્મેન્ટ લેરીશ પૂરો આ શાળ લેરી પ્રતિદિન આપણે હેલ્પ કરીશ કાબ્ટી આપણ પ્રશાંત મોકા આવીશ કાબટી આપણ એક વોટ ભી સહી કરો છું આપણ

કરન્ટ વિષયમાં આપણે ઈપેન્દ્રજના દેવકપેડેન ભાલાને એ સબસ્ટેશનને સેપરેટ કરણ રાતનગર કાર્યપલ્લીને એક સબસ્ટેશન ભી મંજૂર કરનાવા છે આપણ આપણે કતરા આપણ જંગલેર જમીન કાટે કાય કે દેકો આપણ આજ વહા સાળે પચારે જે મોતમ કોડ પટાલ કરણ આજ સાળે મોતમેર મોતમ ગવર્નમેન્ટ લે લીજી મારુજી આતે ઇવલ્લા ఎన్నికలు వచ్చినాయి ఇవాళ ఓటు అడగటానికి మీ ఆశీర్వాదం తీసుకోవటానికి మీ దీవెనలు తీసుకోవటానికి ఇవాళ ఈ తాళ్ళపల్లి కారేపల్లి తాండాల ప్రజల్ని కలవడానికి నేను ఇవాళ మీ ముందున్నా అని చెప్పి మీ అందరిని కూడా మీ అందరికి కూడా సవినయంగా మనవి చేస్తా ఉన్నా గత పది సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి అనేక కార్యక్రమాలు చేసినాం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కావచ్చు నేను కావచ్చు అనేక మీరు అడిగినవి అడిగినవి మీరు కొన్ని అడగకున్నా అనేక కార్యక్రమాలు చేసినాం ఇవాళ ఈ గ్రామం దేవకాపేట గ్రామంలో ఉండే దేవుకపేట గ్రామ పంచాయతీలో ఉన్న దాన్ని తీసుకొచ్చి దీన్ని సపరేట్ గ్రామ పంచాయతీగా చేసుకున్నాం అదే పెద్ద కార్యక్రమం సపరేట్గా గ్రామ పంచాయతీ చేసినందువల్లనే మీది మీకు సర్పంచ్ అయ్యింది ఇప్పుడు మీది మీకు డైరెక్ట్ పైసలు వస్తున్నాయి లేకపోతే ఇంతకుముందు దేవుకపేట పోతుండే వాళ్ళు ఖర్చు ఏమన్నా మిగులితే మీకు పంపిస్తారు అంతే కదా అంతేనే కాదు ఇక్కడ పెద్ద మనుషులు కూడా ఉన్నారు దేవుకపేట గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు వా ఎవరిదైనా అంతే వాళ్ళ మొదలైనాక మీకు మిగులితే మీకు పంపిస్తారు ఇవాళ అట్లా లేదు మీది మీకే పంచాయతీ అయింది మీకే డైరెక్ట్ డబ్బులు వస్తున్నాయి మీరే పనులు చేసుకుంటున్నారు ఇప్పుడు నేను పది సంవత్సరాల నుంచి ఈ రెండు తాండాలలో మొత్తం సీసీ రోడ్లు పోపించడం ఒక్క సీసీ రోడ్డు కూడా మిగలకుండా చేయించ చేయించడం ఇంకా ఏమైనా ఉంటే కూడా ఇస్తా ఇంకా ఏమైనా ఒకటి రెండు మిగులితే కొత్తగా ఇండ్లైనా కాడ ఇప్పుడు కొన్ని మిగులు ఉంటాయి అవి కూడా చేసుకుంటాం అట్టనే మీరు ఇంతకుముందు మంచినీళ్ళ కోసం ఎక్కడ పోతుర్రీ బిందెలు పట్టుకొని పోతుర్రి యాడిలు నీళ్లు తెచ్చుకోవడానికి ఎట్టిపోతుర్రి ఈ పక్క ఉర్రెల దగ్గరకో ఆడుకో ఇడుకో పోయి నీళ్లు తెచ్చుకుంటూ లేకపోతే ఆయన బోర్లు ఉంటే ఆ బోర్లు కొట్టుకొని కొట్టుకొని నీళ్ళు తెచ్చుకుంటూ కానీ వాళ్ళ మీ ఇంట్లోనే నల్లా పెట్టి పోచంపాడు ప్రాజెక్టు నుంచి నీళ్ళు తీసుకొచ్చి ఇవాళ కేసీఆర్ మీకు నీళ్ళు ఇస్తూ ఉన్నాడు మన ఇంటనే బిందెలు నింపుతూ ఉన్నాడు మన నల్లతోటే ఫ్రీగా అట్లనే కరెంటు విషయం కూడా ఇవాళ ఈ ప్రాంతం అంతా కూడా బోర్ల మీదనే వండుతాయి ఇక్కడ కాలువలు లేవు ప్రాజెక్టులు లేవు కరెంట్ అనేది లేకపోతే మీకు ఇన్ని వడ్లు వచ్చునా నేను ఇప్పుడు వస్తుంటే చూస్తున్నా ఎక్కడ చూసినా కుప్పలే వడ్ల కుప్పలే ఉన్నాయి ఇంతకుముందు వండుతుండేనా గంట కరెంట్ ఉంటే మళ్ళీ గంట పో మడి వారిస్తే మళ్ళీ మళ్ళీ కరెంట్ రాగానే మళ్ళీ అదే మడి వారాలి ఐదు ఎకరాలు నాటేస్తే రెండు ఎకరాలు వండితే గొప్ప మూడు ఎకరాలు ఎండిపోడే ఉంటుండే కరెంట్ లేక అవునా కాదు ఇవాళ ఫుల్ కరెంటు సాలినంత కరెంటు అది మన ఇష్టం వచ్చినప్పుడు పోయి పారించుకునే కరెంటు ఇష్టం వచ్చినప్పుడు బంద్ చేసుకునే కరెంటు ఇవాళ హాయిగా ఇంతకుముందు ఇరవై సంచులు పండించుడు కష్టం అనుకుంటే ఇప్పుడు రెండు ట్రాక్టర్లు పది ట్రాక్టర్లు వడ్లు వండుతున్నాయి ఇవాళ రైతులకు అయితే ఉన్నది మీ భూములు ఎంత రేట్లు పెరుగుతాయి తెలిసిన డబుల్ రోడ్ కాగానే ఇవాళ పదిహేను లక్షలు ఉన్నది రేపు ముప్పై లక్షలు అయిపోతుంది డబుల్ రోడ్ అయిపోయిన తర్వాత ప్రతి భూమి రేటు పెరుగుతుంది మీకు డబుల్ ఆస్తి పరులైపోతారు మీరు అట్లనే మీ గ్రామ పంచాయతీ అయింది కాబట్టి నూతన గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇరవై లక్షలు శాంక్షన్ అయింది స్పశాన వాటిగా సపరేట్గా శాంక్షన్ అయింది ట్రాక్టర్ వచ్చింది ట్రాలీ వచ్చింది మోరీలు అవుతున్నాయి సీసీ రోడ్లు అవుతున్నాయి ఇవన్నీ కూడా మీకు సపరేట్గా కేసీఆర్ చేసిండు కాబట్టి అవుతున్నాయి అట్లే మీ సబ్స్టేషన్ ఒక పవర్ ట్రాన్స్ఫార్మర్ కావాలంటే కూడా ఇవన్నీ కూడా మీరు మర్చిపోవద్దు నాకు పోయిన ఎలక్షన్లలో మూడు వందల యాభై అరవై అయితే నాకు ముప్పై ఓట్లు వేసిర్రు దిష్టి వేసినట్టు మొత్తం మూడు వందల ఓట్లు వేరేళ్ళకేసారు మీరు నాకు ముప్పై ఓట్లే వేసారు మీరు అయినా సరే నేను మీకు కావలసినవి చేయకుండా ఊక్కోలే నేను మీద కోపం పెట్టుకోలే బాధపడ్డా అది వేరే విషయం ఇంతకుముందు ఏం పారిస్తుండే మీకు ట్రాక్టర్ పెట్టినామంటే అంటే ఫారెస్ట్ కూడా వస్తుండే వస్తుండేనా లేదా ఆపుతుండేనా లేదా ఎన్నోసార్లు మీరు నా దగ్గరికే వద్దురు ఇప్పుడు ఎట్లయిపోయింది మీకు పంట వండిందాక డౌటే మీకు ఇంటికి తెచ్చుకుందాక డౌటే ఏమవుతుందో అని రోజు భయం భయంతో మీరు ఉండాలి ఇవాళ మీకు ఏం భయం లేకుండా కేసీఆర్ పుణ్యం వల్ల పోడు పట్టాలు చేసుట్లా నేను మా నా నియోజకవర్గంలో నాకు తాళ్ళపల్లి సరే నాకు ఓట్లేదు అది వేరే విషయం అయినా సరే ఆ గ్రామంది కూడా ఎంతమంది ఎంత అప్లై చేసుకుంటుంది తీయాల్సింది ఎవరిది కొట్టేయద్దు అని చెప్పిన నేను వచ్చింది కొడుకు వచ్చేరు రెండు మూడేళ్ళు మంచిగానే ఉన్నారు ఇప్పుడు మాకు మేమిక అంటున్నారు ఆ యాడి అంటున్నారు కదా ఇక అట్లా వాళ్ళ ఆళ్ళ కాడు ఇళ్ళ వీళ్ళ కార్డు కావాలి అది చేస్తాం అట్లే కొంచెం దుబాయ్ మస్కట్ పోతే కూడా వాళ్ళ పేర్లు తీసేస్తున్నారు వాళ్ళ పేర్లతో కూడా కార్డు కావాలి వాళ్ళు వచ్చారు మళ్ళా ఇట్లా ఉన్నది ఇవి కూడా చేపిస్తా అట్లనే ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక మళ్ళా ఈ గ్రోహలర్స్ మీ కూడా మొన్న కొన్ని మంజూరు చేసాను నేను ఎవరికైతే గుడిసెలు ఉన్నాయో వాళ్ళు ఇల్లు కట్టుకుంటారో ఇల్లు లేవో మొన్న పద్దెనిమిది మంజూరు చేసినాం గంట ఇరవై మంది కావాలని అడిగారు పద్దెనిమిది మందికి మంజూరు చేసినాం ఇంకా ఎవరైనా తట్టుబడితే మళ్ళా అప్లై చేసుకొని పద్దెనిమిది మంది మాత్రం మూడు లక్షల రూపాయలు వస్తాయి వాళ్ళకి లక్ష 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 మూడు సార్లు మూడు లక్షల రూపాయలు వస్తాయి ముందు ఎనిమిది వేలు ఇచ్చిండు రోజులు ఎకరానికి తర్వాత పదివేలు ఇచ్చిండు ఇప్పుడు వెయ్యి ఎకరాల బోడు కూడా వస్తుంది ఇప్పుడు రైతు బందిగా పదివేల రూపాయలు ఇచ్చిండు ఇప్పుడు మళ్ళీ ఎకరాకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అంటుండీ కేసీఆర్ తెలంగాణ పన్నెండు వేల రూపాయలు ఇస్తాడు మళ్ళీ ప్రతి సంవత్సరం ఒక్కొక్క వెయ్యి పెరుగుతుంది రెండో సంవత్సరం పదమూడు వేలు ఇస్తాం ఎకరానికి మూడో సంవత్సరం పద్నాలుగు వేలు ఇస్తాం నాలుగో సంవత్సరం పదిహేను వేలు ఇస్తాం ఐదో సంవత్సరం పదహారు వేల రూపాయలు ఎక్కడికి ఇస్తాం రైతు బంధు పెంచుతాం అట్లనే పెన్షన్లు కూడా ఇప్పుడు కొత్తవి కూడా కొంతమందికి ముప్పై మందికి కావాలని అడుగుతున్నాడు డెబ్బై ఉన్నాయి ముప్పై అయితే మొత్తం వంద మందికి అవుతాయి పెన్షన్లుగా తళ్ళపల్లి గంగారాయి రెండు కలిపి ఆ వంద మందికి కూడా ఇప్పుడు రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ మూడు వేల రూపాయలు అవుతుంది అది ఫస్ట్ సంవత్సరం మూడు వేలు అవుతుంది మళ్ళీ రెండో సంవత్సరం మూడు వేల ఐదు వందలు మూడవ సంవత్సరం నాలుగు వేలు నాలుగో సంవత్సరం నాలుగు వేలు ఐదో సంవత్సరం ఐదు వేల రూపాయలు అవుతుంది పెన్షన్ రెండు వేల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఎంత అక్కన్నారు ఇప్పుడు ఓ యాడేలు వినిపిస్తున్నదా వెయ్యి వెయ్యి ఇరవై రూపాయలు ఉన్నది ఇప్పుడు మొన్నటిదాకా పన్నెండు వందలు ఉండే నరేంద్ర మోడీ ఎక్కినప్పుడు నాలుగు వందల రూపాయలే ఉండే ఇది ఆయన చేయలే ఉంటుంది మన చేయలే ఉండదు గ్యాస్ సిలిండర్ కేంద్రం చేయలే ఉంటుంది నాలుగు వందల రూపాయలు పన్నెండు వందల రూపాయలు చేసిండు ఆయన ఇప్పుడు మళ్ళీ వెయ్యి చేసి ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడు అంటే మనం నాలుగు వందల రూపాయలే కట్టాల మన బదులు మిగతా ఎనిమిది వందల రూపాయలు నరే కేసీఆర్ఏ నరేంద్ర మోడీ కడతాడు ఎనిమిది వందల రూపాయలు తెచ్చుకుంటారు కొందరు తింటుండ్రు కొందరు సాట్ అమ్మేస్తున్నారు కదా అమ్ముడే కదా కోలు తింటలేదు సాటు అమ్మి మళ్ళీ ఆయనతో దాంట్లో పైసలు వేసి మళ్ళీ కొనుకొచ్చుకుంటున్నారు సన్న బియ్యం ఇది కేసీఆర్ తెలిసింది మనం అమ్ముకుంటున్న సంగతి తెలిసి ఎవ్వుతుంది ఇక తెలిసి ఇక ఇప్పటి నుంచి కంట్రోల్ బియ్యం ఇచ్చుడు మొత్తం సన్న బియ్యం వేయడు ఇక దొడ్డు బియ్యం లేదు ఇక సన్న బియ్యం వేసి తెచ్చుకోవాలి ఇక ఇవన్నీ మళ్ళీ మనం గెలిచినాక చేస్తాం ఇక గృహలక్ష్మి అన్ని ఎప్పటి పెన్షన్లు ఇప్పిస్తా మిగిలినాయి బియ్యం కార్డు ఇప్పిస్తా మిగిలినాయి కొన్ని ఇల్లు కట్టుకుంటే వాళ్ళు మిగిలిన ఎవరు అంటే వాళ్ళకు కూడా ఇప్పిస్తా కానీ మీరు మాత్రం నాలుగు వందల యాభై ఓట్లు పోలైతే ప్రతి ఓటు కారు గుర్తుకే నాకే ఇయ్యాలి దయచేసి సెలవు తీసుకుంటున్నా జై తెలంగాణ జై కేసీఆర్